హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు మనం తయారు చేయబోతున్న రెసిపీ లెమన్ సాల్ట్ వాటర్ అండి. ముందుగా 3 నిమ్మకాయలు అనేది తీసుకోవడం జరిగింది. దీన్ని బాగా నలుపుకోవాలండి. ఈ రకంగా బాగా నలపాలి. నిమ్మకాయ అనేది బాగా నలుపుకున్నామండి, శుభ్రంగా కడుక్కున్నాము. ఇప్పుడు కట్ చేసుకుందామండి. 2 ముక్కలు కట్ చేసుకుందాం. ఓకే అండి, కట్ చేసుకున్న నిమ్మకాయలు అనేది ఈ రకంగా పీడుకుందామండి. ఈ రకంగా మీకుంటే పీడుకోవచ్చు, లేదంటే చేయితోనే పీడుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ రకంగా పీడుకున్నామండి. 3 నిమ్మకాయలు పీడితే నిమ్మరసం అనేది ఇంత వచ్చిందండి. ఓకే అండి, ఈ యొక్క నిమ్మరసం దగ్గర వాటర్ అనేది వేసుకోవాలండి. ఈ లోటకు నేను 2 లోటలు వాటర్ అనేది తీసుకున్నానండి. దీనికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నామండి. అలాగే మేము ఒక చిట్కా చెప్తామండి. పాతబడిన మరియు మాసిన బంగారు ఆభరణాలు ఉంటుంది కదండి, దానిని పంచదార నీటిలో వేసి కడిగితే అవి తలతల తలతల మెరుస్తాయండి, చాలా బాగా వస్తాయి.
నిమ్మకాయ రసం దగ్గర వాటర్ వేసామండి, వాటర్ దగ్గర సాల్ట్ వేసామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఈ యొక్క లెమన్ సాల్ట్ వాటర్ అనేది మనం పండగ టైము కానీ, ఫంక్షన్ల టైంలో కానీ, ఎప్పుడు బయటకు వెళ్ళినా కానీ బిర్యానీస్ తింటామండి, అలాగే ఫ్రైడ్ రైస్ తింటామండి, నూడిల్స్ తింటామండి. కొన్నిసార్లు టైం తప్పించి కొన్నిసార్లు తింటామండి. అలాంటప్పుడు ఈ నీరు తాగడం వలన బాగా అరుగుదల అనేది అవుతుందండి. డైజెషన్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మనం చాలామంది థమ్స్అప్ కానీ, కోకోలా కానీ, పెప్సీ కానీ, ఇతర ఇలాంటి డ్రింకులు తాగుతుంటామండి. ఇది మన ఇంట్లోనే దొరికేదాంతోనే మనం ఈ రకంగా అజీర్ణానికి సంబంధించినటువంటి మరి డ్రింక్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇది తాగడం వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయండి. మరి డైజెషన్ అనేది ఫ్రీ డైజెషన్ అవుతుంది. అలాగే జీర్ణక్రియ కూడా చాలా మెరుగుపరుస్తుందండి. అలాగే రోగ నిరోధక శక్తి కూడా బాగా పెంచుతుందండి. ఇదండి, ఈ రకంగా మీ ఇంట్లోని తయారు చేసి తాగుతారని మేము ఆశిస్తున్నామండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.